శ్రీ శనిత్రయోదశి ప్రాముఖ్యత. శని సత్యోదశి హిందూ ధార్మిక సంప్రదాయంలో శనిదేవునికి అంకితమైన ఒక ముఖ్యమైన రోజు. ఇది ముఖ్యంగా శనివారం నాడు వచ్చే త్రయోదశి తిథి సందర్భంలో జరుపుకుంటారు. శనిదేవుని పూజ ద్వారా భక్తులు తన కృపను పొందడమే కాకుండా తమ జీవితంలో శని గ్రహ ప్రభావాన్ని సానుకూలంగా మార్చుకోవాలనే ఆశతో పూజలు చేస్తారు. కథ. శని గ్రహ ప్రభావం. శనిదేవుని ప్రభావం జీవితంలో మంచి లేదా చెడు ఫలితాలను ఇస్తుందని విశ్వాసం. ఈ రోజున పూజలు, జపాలు మరియు వ్రతాలు ద్వారా శనిదేవుని అనుగ్రహం పొందవచ్చు. శని దోష నివారణ. శనిదేవుని అనుసంధానం శనిదశ, సాడేసాతి, అష్టమ శని వంటి దోషాలకు తోడ్పాటును కలిగిస్తుంది. ఈ రోజున పూజలు చేస్తే ఈ దోషాలు తగ్గుతాయని నమ్మకం. ధర్మం, కర్మ మరియు న్యాయం. శనిదేవుడు ధర్మానికి, కర్మ ఫలితానికి ప్రతీక. ఈ రోజున అతని పూజ ద్వారా భక్తులు తమ కర్మలను శుద్ధి చేసుకుని న్యాయబద్ధమైన మార్గంలో ముందుకు సాగతారని నమ్ముతారు. పూజ విధానం. శనిదేవుని దివ్యనామాలు. శని సత్యోదశి నాడు శనిదేవుని నామాలను జపించడం మిక్కిలి శ్రేయస్కరం. నెయ్యి దీపాలు వెలిగించడం. సుమారు 19 లేదా 21 దీపాలను వెలిగించి శనిదేవుని పూజిస్తారు. నవగ్రహ స్తోత్రాలు. శనిదేవుని స్తోత్రాలు పఠించడం లేదా నవగ్రహ మంత్రాలు చదవడం ద్వారా అనుగ్రహం పొందవచ్చు. అన్నదానం. ఈ రోజున పేదలకు లేదా అవసరమైన వారికి అన్నదానం చేయడం మహత్తరమైన పుణ్యకార్యం. శనిదేవుని ప్రత్యేకత. శనిదేవుడు గోచార గ్రహంగా సమన్యాయం మరియు కర్మ ఫలితాలను అందించే వ్యక్తిగా పరిగణించబడతాడు. అందువల్ల శని సత్యోదశి నాడు శనిదేవుని పూజ చేయడం ఎంతో మాంగళ్యకరం. ఫలితాలు. ఆర్థిక స్థితి మెరుగుదల, పనుల్లో విజయ సాధన, సంతాన ఆరోగ్య సమస్యల నివారణ, శాంతి మరియు నెమ్మది. ఉపసంహారం. శని సత్యోదశి శనిదేవుని పూజకు అత్యంత శ్రేయోభిలాషదాయకమైన రోజు. భక్తులు ఈ రోజున విశ్వాసంతో పూజిస్తే శనిదేవుని కృపతో జీవితంలో సానుకూల మార్పులను,